స్వామీ నదికి పోలేదా అని ఒక ఫేమస్ మూవీ డైలాగ్ మీరంతా వినే ఉంటారు. ఇలా అహల్య చరిత్రని వెక్కిరించిన సినిమాలు, కథలు, కథనాలు ఎన్నో విన్నాం, చూసాం. కొందరు అహల్య రాయిలా మారిపోయిందండి అంటూ పాటలు పాడారు, ప్రచారాలు చేశారు. ఇది ఒక పక్క అయితే, ఇంకో పక్క అయ్యో అహల్యని ఇంద్రుడు మోసం చేసేశాడు, గౌతముడు అన్యాయం చేసేశాడు, సనాతన ధర్మమంతా స్త్రీలను ఆడవాళ్లని తొక్కేయడం, పురుషాధిక్యతను చూపించడం అంటూ కొంతమంది కుహనా ఫెమినిస్టులు చేస్తున్న నినాదాలు, ప్రచారాలు, ఆరోపణలు. ఫర్ సపోజ్ వీళ్ళందరూ కూడా హిమాలయాలకు వెళ్ళారనుకోండి, అక్కడ అహల్య గౌతములు ఇద్దరు దంపతులు హాయిగా విహరిస్తూ ఉన్నారనుకోండి. వీళ్ళందరూ వచ్చి అయ్యో అహల్య నీకెంత అన్యాయం జరిగిపోయిందమ్మా అని ముసలి కన్నీళ్లు కారుస్తూ ఉంటే గౌతముడు ఒక్కడే మాట అంటాడు, ఏం మాట్లాడుతున్నారు మీరు? నా భార్య అహల్య, ఆమె అపరాధి కాదు, విజేత. తను ఒకరోజు తప్పు చేసింది, కానీ ఆ తప్పుని సంస్కరించుకుని ఈరోజు విజేతగా నిలిచింది. మా ఇద్దరి మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు, మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి అని ధమ్కీ ఇస్తాడు. మరి వీళ్ళందరూ ఎందుకిలా మాట్లాడుతున్నారు, ఎందుకిలా ముసలి కన్నీళ్లు కారుస్తున్నారు అంటే వీళ్ళందరూ వాల్మీకి రామాయణం చదవలేదు. అక్కడో ఇక్కడో దొరికే ఏదో ఒక పుస్తకం రామాయణం పైన కానీ మన భారత జాతి చరిత్రపై కానీ ఎటువంటి అవగాహన లేని వాళ్ళు రాసిన పుస్తకాలు చదివి మాట్లాడే వీళ్ళు, లేదా డబ్బుల కోసం మన చరిత్రని నాశనం చేయడానికి ఆల్వేస్ రెడీ అంటున్న మూవీ మేకర్స్, మీడియా ఉన్నన్ని రోజులు మనం మన చరిత్రకి దూరంగానే బతుకుతాం. అసలు అహల్య చరిత్ర ఏంటి, వాల్మీకి రామాయణంలో ఏం ఉంది తెలుసుకుని అహల్య వృత్తాంతం చుట్టూ ఉన్న హేళనలకు, నిందలకు చెక్ పెట్టేద్దామా మరి? తన యాగం పూర్తయిన తర్వాత విశ్వామిత్రుల వారు రామలక్ష్మణులతో కలిసి మిథిలా నగరానికి బయలుదేరతారు. మిథిల ఎంటర్ అవుతుండగా, అంటే జస్ట్ అవుట్స్కట్స్లో ఒక అద్భుతమైన ఆశ్రమం కనిపిస్తుంది వారికి. అది చూసి రాముడు విశ్వామిత్రుడితో, గురువుగారు, ఈ ఆశ్రమం ఎవరిది? ఇంత ప్రశాంతంగా ఉంది, గొప్ప తేజస్సు కనిపిస్తుంది, కానీ ఈ ఆశ్రమంలో ఎవరూ కనిపించటం లేదే, ఎందుకు ఎవరూ లేరు అని అడిగాడు. దానికి విశ్వామిత్రుడు, రామ లక్ష్మణ, ఈ ఆశ్రమం ఎంతో గొప్ప తపస్సు చేసిన గౌతమ మహర్షిది. ఆయన తన భార్య అహల్యతో కలిసి ఎన్నో రోజులు ఈ ఆశ్రమం దగ్గర తపస్సు చేశాడు. ఒకరోజు గౌతమ మహర్షి లేని సమయంలో దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు అహల్య దగ్గరకు వచ్చాడు. ఎలా వచ్చాడు? తస్యాంతరం విదిత్వాతు సహస్రాక్ష శచీపతి మునివేషధరో అహల్యాం ఇదం వచనమబ్రవీత్. ఎవరు వచ్చారు? సహస్రాక్షుడు ఇంద్రుడు. ఎలాంటి ఇంద్రుడు? శచీపతి, శచీదేవి భర్త అయ్యి కూడా అహల్య దగ్గరికి వచ్చాడు. ఏ రూపంలో? మునివేషధరం, గౌతమ ముని వేషంలో అహల్య దగ్గరకు వచ్చి ఇదం వచనమబ్రవీత్ ఇలా చెప్పాడు. ఏమని? ఓ అపురూప సౌందర్య రాశి, నీతో నేను కలవాలనుకుంటున్నాను, కోరిక ఉన్నవాడు ఆగలేడు కదా అని అంటాడు. ఎందుకంత తొందర? ఒకటి కోరిక, రెండు భయం.
గౌతమ మహర్షి ఎక్కడ వచ్చేస్తాడో అని. ఓకే, అయితే గౌతమ మహర్షి రూపంలో వచ్చింది ఇంద్రుడు అని తెలియలేదా అహల్యకి అన్న విషయం గమనిద్దాం. అహల్య నిజంగానే మోసపోయిందా అంటే కాదు అని మనకి వాల్మీకి రామాయణం చెప్తుంది. మునివేషం సహస్రాక్షం విజ్ఞాయ రఘునందన మతిం చకార దుర్మేధ దేవరాజ కుతూహలాత్. తన భర్తే అనుకుని ఒప్పుకోలేదు. మునివేషం సహస్రాక్షం, సహస్రాక్షుడైన ఇంద్రుడే ముని రూపంలో తన భర్త రూపంలో వచ్చాడు అని విజ్ఞాయ తెలిసి కూడా దుర్మేధ చెడు బుద్ధితో, తన ఆలోచనలో కలిగిన లోపంతో, ఏ లోపం? దేవరాజ కుతూహలాత్, ఇంద్రుడి మీద ఇంట్రెస్ట్తో. ఎందుకు ఆ ఇంట్రెస్ట్? అంతటి దేవతలకు రాజైన ఇంద్రుడు నా కోసం వచ్చాడా, నేనింత సౌందర్య రాసినా అన్న చెడు బుద్ధి తనలో ప్రవేశించింది కాబట్టి మతించకారా తను ఆ విషయానికి ఒప్పుకుంది అని మనకిక్కడ తెలుస్తోంది. ఇంద్రుడు మోసం చేయాలన్న ఉద్దేశంలో మునివేషంలో వచ్చినా అహల్య తన తపశ్శక్తితో వచ్చింది తన భర్త కాదు ఇంద్రుడే అని క్లియర్గా తెలిసే ఈ పనికి పూనుకుంది. అంతేకాదండోయ్, సాధారణంగా తన భర్త ఎలా మాట్లాడతారో ఆ భార్యకి తెలీదా? నేను ఆగలేకపోతున్నాను అనే వర్డ్స్ ఎప్పుడూ గౌతమ మహర్షి యూజ్ చెయ్యడు అన్న విషయం కూడా అహల్యకు తెలుసు. అయినా సరే తను ఈ పనికి పూనుకుంది. మరి ఆ తర్వాత ఏమైంది అంటే, ఆ పని పూర్తయిన తర్వాత అహల్య ఇంద్రుడితో ఏమంది? అధాబ్రవీత్ సురశ్రేష్టం కృతార్థేన అంతరాత్మన కృతార్థాస్మి సురశ్రేష్ఠ గచ్చ శీఘ్రమితః ప్రభో. గచ్చ శీఘ్ర, తొందర తొందరగా వెళ్ళిపో. ఎందుకు అంటే గౌతముడు వచ్చేస్తాడేమోనని. మరి నీ సంగతి? కృతార్థేనా, నేను సంతోషించాను, అంతరాత్మన నేను చాలా సంతోషించాను, నువ్వు తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అనింది. అంతేనా అంటే నెక్స్ట్ వాక్యంలో కూడా, నెక్స్ట్ శ్లోకంలో కూడా ఈ విషయం క్లియర్ అవుతోంది. ఆత్మానం మాంచ దేవేశ సర్వదా రక్షమానద ఇంద్రస్తు ప్రహసన్ వాక్యం అహల్యాం ఇదం అబ్రవీత్. నిన్ను నన్ను కాపాడవయ్యా. దేన్నించి కాపాడాలి? సర్వదా రక్ష మానదా, నన్ను కాపాడు. దేన్నించి కాపాడాలి? గౌతముడు వచ్చేస్తే ఆయన కోపానికి మనం గురవుతాము, సో తొందరగా వెళ్ళిపో అని అంటోంది. అంతేకాదు, తన మనస్సాక్షికి తెలుసు తను తప్పు చేసిందని. అది విన్న ఇంద్రుడు నవ్వుతూ, నేను కూడా చాలా సంతోషించాను, ఇప్పుడే వెళ్ళిపోతాను, కంగారు పడకు అని చెప్పి ఆశ్రమం నుంచి బయటకు వస్తున్నాడు. అలా బయటకు వస్తున్న ఇంద్రుణ్ణి గౌతముడు చూశాడు. గౌతముడు చూసి వెంటనే కోపంతో, నా వేషంలో ఈ పని చేశావు, చెయ్యకూడని పని చేశావు కాబట్టి విఫలుడు కా అని శపించాడు. వెంటనే అహల్యను కూడా శపించాడు. ఏమని? రాయైపోమనా? కాదు.
వాయుభక్ష నిరాహార తప్యంతి భస్మసాయిని అదృశ్య సర్వభూతానాం ఆశ్రమేస్మిన్ నివత్స్యసి. వాయుభక్ష, గాలినే ఆహారంగా తీసుకో. మరి ఇంకే ఆహారము వద్దా? వద్దు. నిరాహార, ఇంకే ఆహారము తీసుకోకు. తప్యంతి, ఏం చేయాలి? తపస్సు చెయ్యి. ఎందుకు? దేనికి? పశ్చాత్తాపంతో కూడిన తపస్సును చెయ్యి. భస్మసాయిని, ఒక ధూళి రూపంలో ఇక్కడ ఉండు. అదృశ్య సర్వభూతానాం, ఎవ్వరికీ కనిపించద్దు. మరి ఎక్కడుండమంటావు? ఆశ్రమేస్మిన్ నివత్స్యసి, ఈ ఆశ్రమంలోనే ఉండు. ఎప్పటి వరకు? ఎప్పుడైతే దశరథుని కుమారుడు రాముడు ఈ ఆశ్రమంలో అడుగు పెడతాడో నువ్వు పవిత్రురాలు అవుతావు. ఆ రాముడి పాద స్పర్శతో నీలో ఉన్న లోభ మోహ అహంకారాలు అన్నీ పోయి నీ శరీరాన్ని తిరిగి పొంది నన్ను పొందుతావు, మనిద్దరం ఒకటవుతాం అని శాప విమోచనాన్ని కూడా ఇచ్చాడు. ఇంద్రుడికి శాప విమోచనం ఇచ్చినట్టు ఎక్కడా లేదు. అలా అహల్యకు శాప విమోచనాన్ని చెప్పే గౌతముడు హిమాలయాలకు వెళ్ళిపోయాడు. ఎంతోమంది అహల్య రాయిలాగా పడి ఉంది అంటారు, సినిమాలలో చూపించారు కూడా. రాయినైనా కాకపోతిని రామ పాదము సోకగా అంటూ పాట కూడా పాడేశారు. ఇంకో పాట కూడా వినే ఉంటారు, రాతిని నాతిగా చేసిన రాముడివా, ఈ పాట కూడా వినే ఉంటారుగా. కానీ క్లియర్గా మనకి వాల్మీకి రామాయణం చెప్తోంది, భస్మసాయి ధూళిలా పడి ఉంది. ఎందుకండి రాయిలా పడేయచ్చు కదా? రాయిగా ఉంటే తప్పు చేశాను అన్న బాధ ఉండదు, ఎమోషన్స్ ఉండవు. కానీ ఇక్కడ తను తప్పు చేసింది, దానికి పశ్చాత్తాపపడాలి. ఆ పశ్చాత్తాపం కలగాలి అంటే ఎమోషన్స్ కలిగి ఉండాలి. పశ్చాత్తాపం వల్లే కలిగే దుఃఖమే ఆమెను సంస్కరిస్తుంది. అంతేనా అంటే అదొక్కటే కాదు. అసలు తాను ఈ తప్పు ఎందుకు చేసింది? వాల్మీకి ముందే మనకి చెప్పారు, దుర్మేధ, తన ఆలోచనలలో లోపం వల్ల, చెడు ఆలోచన రావడం వల్ల. ఈ చెడు ఆలోచనలు ఎందుకొచ్చాయి? ఎంత మంచివాళ్లైనా కూడా మనకి అప్పుడప్పుడు తప్పుడు ఆలోచనలు వస్తూనే ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే మనం తీసుకునే ఆహారం, మనం తాగే నీరు. సో ఈ ఆహారము నీటి ప్రభావం తన మీద ఉండకూడదు. అందుకనే ఆయన గౌతముడు నిరాహార, ఇంకా వేరే ఆహారం తీసుకోకు, వాయుభక్ష గాలినే తీసుకో అని, నీకు ఆహారమే లేదు కాబట్టి నీకు ఆలోచనలు సంస్కరించబడతాయి అని చెప్పాడు. ఇక్కడ మనం గమనిస్తే అహల్య చేసిన తప్పుకు విరుగుడేంటో చెప్పాడే గాని గౌతముడు ఆహారం లేకుండా ఉండు అన్న శాపంలో ఆహారం లేకుండా ఉండగలిగే వరం కూడా ఇచ్చాడు కదా.
అంతే కదా. నెక్స్ట్ ఏం చెప్పాడు? తప్యంతి, తపస్సు చేస్తూ ఉండు అన్నాడు. ఏం తపస్సు? పశ్చాత్తాపం అన్న తపస్సు. మనస్సుకు పట్టిన మలినాలు కరిగి ఏరులై పారాలి, అప్పుడే మనస్సు శుద్ధి అవుతుంది. ఇంకేమన్నాడు? అదృశ్య సర్వభూతానాం, ఎవ్వరికీ కనిపించకుండా ఉంటావు. ఇక్కడ సమస్య అంతా ఎందుకొచ్చింది అంటే, అంతటి దేవేంద్రుడు నా అందానికి వశమై నా కోసం వచ్చాడు కదా అన్న ఆలోచన వల్లే కదా. కాబట్టి నీ తపస్సుకి భంగం కాకుండా ఇంకొకసారి ఎవరైనా వచ్చి ఇలా ప్రలోభ పెట్టకుండా అదృశ్య సర్వభూతానాం, ఎవ్వరికీ అంటే ఎవ్వరికీ కూడా కనిపించకుండా నీ తపస్సును ఆచరించు, తప్పకుండా నీకు శాప విమోచనం ఉంటుంది అని చెప్పినట్టు మనకు తెలుస్తోంది. అన్ని రోజులా అండి? అవును, ఇది కేవలం అహల్యకు మాత్రమే కాదు, విశ్వామిత్రుడికైనా అంతే. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు ఆయన. అయినా సరే ఏదో ఒక ప్రలోభానికి లోనయ్యేవాడు, మళ్ళీ పడిపోయేవాడు, మళ్ళీ తపస్సు చేసేవాడు. కొన్ని వేల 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 సంవత్సరాల తర్వాత బ్రహ్మర్షి అయ్యాడు. సో ఆడా మగ అన్న తేడా లేదు ఇక్కడ. తప్పుని బట్టి దానికి సంస్కరణ ఉంటుంది. So rule is rule, rule for all. ఎవరు చెప్పారండి ఇలాంటి సొల్యూషన్స్ అంటారా? ఒక్కసారి భగవద్గీత చదవండి. దాంట్లో శ్రీకృష్ణ పరమాత్మ, అర్జున, సాధన చేసేవాళ్ళు తమ ఇంద్రియములకు వాటి భోగ వస్తువుల నుంచి, ఆ విషయ సుఖాల నుంచి ఫిజికల్గా నియంత్రించినా వాళ్ళ మనసులో ఆ ఇంద్రియ విషయాల పట్ల రుచి ఉండిపోతుంది. ఆ రుచి దూరం అవ్వాలంటే వాళ్ళకి హయ్యర్ టేస్ట్ని పరిచయం చేయాలి. అది నేనే. భగవత్ ప్రాప్తిని పొందిన వాళ్ళకే ఆ రుచి, ఆ మనసులో ఉన్న రుచి కూడా దూరం అయిపోతుంది. అందుకే ఇలాంటి ఆలోచనలు ఉన్న అహల్యకు తుచ్చమైన ఈ రుచి కన్నా రాముడు పరంధాముడు మీద రుచిని పెరిగేటట్టు చేశాడు గౌతముడు. ఈ భౌతిక విషయాల పట్ల దూరం చేసి నీ లక్ష్యం, నీ విముక్తి నిజంగా ఎప్పుడు లభిస్తుంది అని స్పష్టంగా ఈ గౌతముడి శాపంలో మనకి కనిపిస్తుంది. ఇది అహల్యకు మాత్రమే కాదండి బాబు, మనకు కూడా, విశ్వామిత్రుడికి కూడా, చివరికి గౌతముడు ఇంద్రుడికి కూడా. మనం ఇక్కడ గమనిస్తే గౌతముడి శాపం అహల్య ప్రక్షాళనకు, పశ్చాత్తాపానికే తప్ప తనని వదిలేసి ఇంకో పెళ్లి చేసుకుందామనో లేక 24/7 ఆమెను టార్చర్ పెట్టడం కోసమో కాదు. తన భార్యని సంస్కరించుకున్న ఒక భర్త కనిపిస్తాడు మనకిక్కడ. అహల్యకి ఏమన్యాయం జరిగిందండి? తుచ్చమైన కోరికలను వదిలి తన జీవితాన్ని మంచిగా మార్చుకుని లక్ష్యం వైపు నడిపించే శాపం వరం కాదంటారా? సరే, శాపం ఎందుకో తెలుసుకున్నాం. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందామా? ఆ తర్వాత ఏం జరిగిందంటే, విశ్వామిత్రుడు రాముడితో, నాయనా రామా, ఆశ్రమంలో అడుగుపెట్టు అని అన్నాడు. తదా గచ్చ మహాతేజ ఆశ్రమం పుణ్యకర్మణః తారయైనాం మహాభాగాం అహల్యాం దేవరూపిణీం. ఇక్కడ విశ్వామిత్రుల వారు అహల్యను గురించి మాట్లాడుతూ మహాభాగాం గొప్ప అదృష్టవంతురాలు, దేవరూపిణీం సాక్షాత్తు దేవత అని సంబోధించారు. ఇప్పటి వరకు దుర్మేధ, దుష్టచారిణీం, చెడుబుద్ధి కలది, తప్పు చేసింది అని మాట్లాడిన వాళ్ళు సడన్గా ఈ పాజిటివ్ అడ్జెక్టివ్స్ దేనికి? మహాభాగాం గొప్ప అదృష్టవంతురాలు అన్నారు. ఎందుకు ఈ తల్లి అంత అదృష్టం ఏం చేసుకుంది అంటే గౌతముడి లాంటి భర్త దొరకడం అదృష్టం కాదా? భార్య తప్పు చేసిందని తెలిస్తే వెంటనే ఆమెను వదిలేసి ఇంకో పెళ్లి చేసుకోవడము, అంతెందుకండి, భార్య పక్కనే ఉండగానే ఇంకో అమ్మాయిని చూసే భర్తలు లేరా? అలా ఉన్నా కూడా తన భార్య తప్పు చేసినా సంస్కరించుకుని ఆమె కోసం వెయిట్ చేస్తూ ఇన్ని సంవత్సరాలు ఆమె కోసం ఎదురు చూసే భర్త దొరకడం అదృష్టం కాదంటారా? సో నిజంగా ఆమె గొప్ప అదృష్టవంతురాలు, గౌతముడి లాంటి భర్త దొరకడం అదృష్టం అని చెప్తున్నారు. అంతేనా అంటే అంతేకాదు, రాముడి పాద స్పర్శ చేత ఆమె విముక్తిని పొందింది. ఇంతకు మించి అదృష్టం ఏముంటుంది చెప్పండి? విశ్వామిత్రుని మాటలు విన్న రాముడు ఆ ఆశ్రమంలోకి ప్రవేశించాడు. అంతే, అలా ప్రవేశించగానే అహల్యకు శాప విమోచనం, అహల్య తన స్వస్వరూపాన్ని పొందింది. అలాంటి అహల్యను చూసి వాల్మీకి వర్ణిస్తూ ఎన్నో గొప్ప మాటలు అన్నారు. మహాభాగాం, తపస్సంపన్నురాలు, అగ్ని జ్వాలలాగా ప్రకాశిస్తుంది అని ఎన్నో విశేషణాలు వర్ణించారు. మనం గుర్తించాల్సింది ఇక్కడ ఏంటంటే, తను తప్పు చేసినప్పుడు దుష్టచారిణి, దుర్మేధ అన్న వర్డ్స్ యూజ్ చేసి ఇప్పుడు మహాభాగాం, గొప్ప తపస్సంపన్నురాలు అని కీర్తించారు. అంటే తప్పు చేసినప్పుడు తప్పు అని ఎత్తి చూపించారు. మంచిని మంచిలాగా చూపించడం, ఈ నిష్పక్షపాతంగా వ్యవహరించడం వాల్మీకి వాల్మీకే సాటి. అలా అహల్య కనిపించగానే రాముడు మన సినిమాల్లోనో ఫోటోల్లోనో చూపించినట్టు ఆవిడ్ని ఆశీర్వదించలేదండి. రామలక్ష్మణులిద్దరూ తల్లి, అమ్మా అని ఆ తల్లి పాదాలకు నమస్కరించారు. రాఘవౌతు తతస్తస్యాహ పాదౌ జగృహతుస్తదా, పాదాలు పట్టుకుని నమస్కరించారు అని మనకి వాల్మీకి రామాయణం చెప్తోంది. అహల్య కూడా గౌతముడితో కలిసి రామలక్ష్మణులను, విశ్వామిత్రుల వారిని పూజించింది. వాళ్ళిద్దరూ సంతోషంగా వాళ్ళ జీవితాన్ని తపస్సుతో గడిపారు. ఒక్కసారి ఇక్కడ గమనిద్దాం, ఈ అహల్య వృత్తాంతంలో ఉన్న వ్యక్తులు, అది గౌతముడు కావచ్చు, విశ్వామిత్రుల వారు కావచ్చు, రామలక్ష్మణులు కావచ్చు, వీళ్లలో ఎవ్వరైనా అహల్య గురించి తప్పుగా మాట్లాడారా? గౌతముడు తన భార్యను సంస్కరించుకున్నాడు. విశ్వామిత్రుడు అహల్య శాప విమోచనం తన బాధ్యత అని స్వీకరించాడు. రామలక్ష్మణులు ఆమె కనిపించగానే అమ్మా అని ఆమె కాళ్ల మీద పడి తన గొప్పతనాన్ని లోకానికి తెలియజేశారు.
పోనీ తన కొడుకు అయిన శతానందుడు, అహల్య కుమారుడు తప్పుగా మాట్లాడా అంటే లేనే లేదు. తన తల్లి శాప విమోచనం అయింది అని తెలుసుకున్న తర్వాత రాముడికి చెప్తూ, రామా, మా అమ్మ చాలా గొప్పది అని గర్వంగా చెప్పాడు. ఎక్కడా హేళన గాని చులకన భావన గాని లేనే లేవు. ఇంతమంది మగాళ్ళు అహల్య చేసిన తప్పు నుంచి తనని బయటపడేసి తన భర్తతో సంతోషంగా జీవించడానికి కారణమైతే అహల్యకు అన్యాయం ఎక్కడ జరిగిందండి? ఈ మొసలి కన్నీళ్లు ఎందుకు కారుస్తున్నారు వీళ్ళు? ఈ వృత్తాంతం గౌతముడు అహల్యని శపించడం స్త్రీల పట్ల చులకన భావన, పురుషాధిక్యత అని కొందరు ఏడుపు నటిస్తూ ఉంటారు. మరి ఇంద్రుడి పరిస్థితి ఏంటి? ఆయన్ని కూడా శపించాడు కదా, పాపం ఆయనకి శాప విమోచనం కూడా ఇవ్వలేదు. మరి పురుషులందరూ ఇప్పుడు వచ్చి ఇది అన్యాయం, పురుషుల పట్ల చిన్న చూపు, స్త్రీ ఆధిక్యత అని అంటే ఒప్పుకుందామా? అహల్యకి శాప విమోచనం ఎప్పుడో అయిపోయింది. కానీ మన మనసులకి పట్టిన ఈ సంకుచిత స్వభావం, భవరోగం, నారో మైండెడ్నెస్ అనే శాపమే ఇంకా పట్టి పీడిస్తోంది. లేకపోతే అహల్య గౌతముడు ఇద్దరూ కలిసి సంతోషంగా జీవిస్తున్నారు. కానీ వాళ్ళ సంతోష జీవితాన్ని చూసి మనం ఓర్వలేకపోతున్నాం. వాళ్ళిద్దరి మధ్య ఏదో ఒక లోపాన్ని వెతికి చూపే ప్రయత్నం చేస్తూనే ఉంటున్నాం. ఎదుటివారి గొప్పతనాన్ని గుర్తించలేక వాళ్ళలో లోపాలను వెతుకుతూ రంధ్రాన్వేషణ అంటాం కదా, లోపాలను వెతికి వెతికి చూడడం, ఈ రంధ్రాన్వేషణ చెయ్యడం అనేది కదా నిజమైన శాపం. అహల్య వృత్తాంతం హేళన కోసం కాదు, ఒక స్త్రీ చేసిన తప్పుని ఎత్తి చూపడం కోసం కానే కాదు. కొన్నిసార్లు మనం తెలిసో తెలియకో తప్పు జరిగినా దాన్ని మనం సరిదిద్దుకోవచ్చు, తిరిగి సంతోషంగా బ్రతకచ్చు. తప్పు చేసినంత మాత్రాన జీవితం ఏమీ అయిపోయినట్టు కాదు. కేవలం మారాలి అన్న కోరిక ఉంటే చాలు, మనకి సహకరించే వాళ్ళు ఆడైనా మగైనా ఎందరో ఉన్నారు అని తెలియజేయడం కోసం. సో మరి అహల్య వృత్తాంతం ఇంత అద్భుతంగా వాల్మీకి రామాయణంలో వర్ణించబడి ఉంటే ఈ కుహనా మేధావులు, సోకాల్డ్ ఫెమినిస్టులు ఏం చెప్తున్నారు? ఏం అసత్య ప్రచారాలు చేస్తున్నారు? ఇవన్నీ తప్పు. వాల్మీకి రామాయణం స్త్రీ వైభవాన్ని ఎంత గొప్పగా గుర్తించిందో, కీర్తించిందో పరిచయం చేయడం మా వంతు, దీన్ని ప్రచారం చేయడం మీ వంతు. జై శ్రీరామ్.